Chiranjeevi real heroine Surekha ఆయన జీవితంలో ఎలా ప్రవేశించింది? ఆమెకు తగిన వరుడు Chiranjeevi అని ముందుగా ఎవరు డిస్కవర్ చేశారు? ఆ క్రెడిట్ Chiranjeevi అత్తగారు ప్రముఖ హాస్య నటుడు అల్లు రామలింగయ్య సతీమణి కనకరత్నం గారికే దక్కుతుంది. ఆమె అప్పుడప్పుడే సినిమా రంగంలో వృద్ధిలోకి వస్తున్న Chiranjeevi ని చూసి తమ కుమార్తె సురేఖకి ఇతనే వరుడైతే బాగుంటుందని ముందుగా గుర్తించింది. Chiranjeevi తో పాటు నరసాపురం కాలేజీలో చదువుకున్నవాడు తమకు దగ్గర బంధువు అయిన సత్యనారాయణతో మాట్లాడి వివరాలు తెలుసుకుని కుమారుడు అల్లు అరవింద్తో చెప్పింది. అరవింద్ తనకు Chiranjeevi కి కామన్ ఫ్రెండ్ అయిన మేకప్ శిల్పి, నిర్మాత జయకృష్ణని ఈ విషయంగా సంప్రదించారు. అంతే, జయకృష్ణ రంగంలోకి దిగారు. సంధానకర్తగా Chiranjeevi కుటుంబాన్ని, సురేఖ కుటుంబాన్ని ఒక దగ్గరకు చేర్చారు. ఇప్పుడే పెళ్ళెందుకు అని మెగాస్టార్ అంటున్నా ఇప్పుడే పెళ్లి జరగాలి అని ఒప్పించి నటరత్న ఎన్టీఆర్ సమక్షంలో నిశ్చితార్థం జరిపించారు. 1980వ సంవత్సరం ఫిబ్రవరి 20న ఉదయం 10:50 చెన్నైలోని రాజేశ్వరి కళ్యాణ మండపంలో సురేఖ మెగాస్టార్ Chiranjeevi కి జీవిత కథానాయిక అయింది. అన్ని ఆటుపోట్లను ఎదుర్కొంటూ 36 సంవత్సరాలుగా ఈ హీరో హీరోయిన్ల బంధం దృఢంగా కొనసాగుతూనే ఉంది.